హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పూజా రూమ్ సింపుల్గా క్లీన్ చేసుకోవడం ఎలా అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకున్నానండి. ప్లేట్లో విగ్రహాలన్నీ పెట్టుకొని ఒక పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. తర్వాత పటాలు కూడా తీసుకుంటున్నాను. మొత్తం పటాలన్నీ తీసుకొని ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఆ న్యూస్ పేపర్ మీద అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నిర్మాల్యం అయితే నేను మొక్కల్లో వేస్తానండి, లేదనుకుంటే గంగలో వేసుకోవచ్చు. ఇలా అయితే నేను బయటనైతే మాత్రం ఎక్కడ పడేయనండి, ఇలా అయితే వేసుకుంటాను. ఇది చాటా బ్రష్ అయితే మీషోలో తీసుకున్నానండి, 150 రూపీస్ పడింది. ఇంకా నాకైతే బాగా యూజ్ అయిందండి. పూజా రూమ్ క్లీన్ చేసుకోవడానికి భలే ఉంది. మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలాగైతే క్లీన్ చేసేసాను. తర్వాత వాటర్లో కొంచెం గంగాజలం వేసుకొని పచ్చకర్పూరం చిన్నది వేసుకున్నానండి. చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకున్నాను. టిష్యూస్ అయితే ఈ టిష్యూస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. క్లాత్ టైప్ వస్తాయి, చాలా బాగున్నాయండి, నాకు బాగా యూజ్ అయ్యాయి. చూసారా క్లీన్ చేస్తుంటే ఎంత బ్లాక్గా వస్తుందని. మొత్తం క్లీన్ చేసుకున్నానండి. మనం ధూపం వేస్తాం కదా, దానివల్ల మొత్తం బ్లాక్గా అయితే అయిపోద్ది. ఇన్నాళ్ళైతే వారానికి ఒకసారి క్లీన్ చేసుకునేదాన్నండి. ఇప్పుడు విగ్రహాలు అన్నీ ఉన్న వల్ల 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేశాక పసుపుతో అయితే పసుపులో వాటర్ కలుపుకొని పసుపుతో అయితే మొత్తం రాసుకుంటున్నానండి. తర్వాత ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం బియ్యం పిండి బాగా మెత్తగా చేస్తారండి, అందువల్ల అయితే ముగ్గు అయితే షేప్ రావట్లేదు. ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నానండి. పసుపు కుంకుమ వేసుకొని మొత్తం ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా పటాలన్నిటికీ పొడి క్లాత్ తోటి బొట్లన్నీ తుడిచేస్తున్నానండి. అలా తుడిచేసిన తర్వాత మొత్తం ఫోటోలన్నీ తుడిచేసానండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో పచ్చకర్పూరం వేసుకొని కొంచెం గంగాజలం వేసుకోండి. వేసుకుని కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని అప్పుడు తడి క్లాత్తో ఒకసారి తుడాలి, తర్వాత పొడి క్లాత్తో ఒకసారి తుడుచుకుంటే నీట్గా ఉంటాయండి మనకి, చాలా షైనీగా కనిపిస్తాయండి. ఇలా అయితే మొత్తం తుడిచేసుకున్నానండి. పటాలన్నీ తుడిచేసుకున్న తర్వాత 3 రకాలుగా నేను బొట్లు ఎలా పెట్టాలని చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం జవాది తీసుకొని ఇందులో గంధంలో వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకున్నానండి. తర్వాత ఇది విభూది అండి, అందులో కూడా కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాను కదా. తర్వాత ఇప్పుడు రెడ్ కుంకుమ అండి, రెడ్ కుంకుమ కూడా కొంచెం తీసుకొని అందులో వాటర్ వేసి కలుపుకున్నానండి. ఇదైతే ఇంకా చందనం పేస్ట్ అండి. నాకు డ్రై అయిపోయింది, అందుకోసమని కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఈ పేస్ట్తో అయితే మంచి షేప్ అయితే వస్తుందండి, అందుకనేసి నేను ఈ పేస్ట్తో అయితే పెడతాను. వారాహి అమ్మవారికి అయితే ఇలా పెట్టుకున్నానండి. చూసారా, స్ట్రైట్ బొట్టు అయితే పెట్టి ఇప్పుడు వైట్ చిన్నది చిన్న చిన్న వైట్వి అయితే పెడుతున్నానండి, చిన్న చిన్న చుక్కలు. ఇదేనండి మన అగరబత్తి పుల్ల ఉంటుంది కదా, దాంతో అయితే నేను పెట్టుకుంటున్నాను. తర్వాత అమ్మవారికి బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా అన్నిటికీ చిన్న చిన్న చందనం పెట్టి చిన్న కుంకుమ అయితే పెడుతున్నానండి. మన ఓపికేనండి, మన ఓపిక బట్టే ఏదైనా అలంకరణ చేసుకోవచ్చు. నేనైతే ఖాళీ ఉంటే మాత్రం ఓపికగా ఇలా చేసుకుంటానండి. ఇప్పుడు శివయ్యకి అయితే 3 నామాలు అంటే అతనికి ఇష్టం కదా, అందుకనే 3 నామాలు అయితే పెడుతున్నాను.
ఇంకా శివయ్యకి కూడా మొత్తం ఇలాగా నామాలు వైట్ బొట్టుతో పెట్టి మధ్యలో కుంకుమ అయితే పెట్టాను. ఇంకా పార్వతీ అమ్మవారికి కూడా చందనంతో అయితే పెట్టేశాను. మొత్తం అన్నిటికీ పెట్టేసి ఇప్పుడు శివయ్యకి అయితే మాల వేస్తున్నానండి, చందనం మాల. చాలా బాగుంటుందండి చందనం మాల వేస్తే మాత్రం. ఇంకా నేను ఓపిక బట్టి అలా చేసుకుంటూ ఉంటానండి. నచ్చితే ఇంకా అన్నిటికీ పెడతాను, లేదు టైం అవ్వలేదు అనుకుంటే మాత్రం ఇంకా నార్మల్గా బొట్లు పెట్టేసి ఫినిష్ చేస్తానండి. నాకు టైం ఉంటే మాత్రం ఇలాగా అందంగా పెట్టుకుంటాను. ఇప్పుడు దుర్గమ్మకైతే రౌండ్ బొట్టు పెడుతున్నానండి, రౌండ్గా పెడుతున్నాను ఇలాగా మంచి షేప్ వచ్చేలాగా. తర్వాత టూత్ పిక్తో ఇలాగా చుట్టూరు తీసుకుంటే మనకి మంచి షేప్ వస్తుందండి. తర్వాత అమ్మవారికి కూడా ఇలా చుక్కలు పెట్టుకుంటున్నానండి. ఇంకా అమ్మవారికి నిండుగా ఇలా పెట్టాను. ఇది నాకు కార్డ్బోర్డు, ఇంకా బొట్లు అయితే పెట్టేసిన తర్వాత ఈ కార్డ్బోర్డ్ అయితే నా దగ్గర ఉందండి. ఎల్లో కలరు కార్డ్బోర్డు ఉంటే వేసుకున్నాను. ఇంకా మొత్తం అన్ని బొట్లు ఎలా పెట్టానని చూడండి. పటాలన్నీ పెట్టేసుకున్నాను. బాగుందా అండి? ఒకసారి బాగుంటే నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే కామెంట్ అయితే చేయండి. ఇక అమ్మవారికి కూడా, కనకమహాలక్ష్మి అమ్మవారికి కూడా నేను ఇంకో చందనం మాల వేసానండి. ఇప్పుడు విగ్రహాలన్నీ క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత ఇవి పెట్టేసుకొని ఒక్కొక్క అమ్మవారికి ఇలా సారీస్ అయితే కట్టానండి. బాబాకి కూడా డ్రెస్ వేసాను. ఇలా దండలన్నీ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.